గొడవైంది, రెండు రెండు గొడవైంది అండి.
ఏం జరిగింది చెప్పండి.
మేము కంకమ నుంచి మేము కంకమ నుంచి సర్దికి వస్తున్నాము. తాడేపల్లి
మీరు చెప్తే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు ఆయన అన్నప్పుడు నువ్వేం చేస్తావు?
పోలీసులు ఇష్టాసారంగా చెట్టు మీద చెయ్యేసి ఇద్దరు కానిస్టేబుల్ అండి. ఒకటి ఆల్రెడీ పెన్సర్లు అయిపోయింది గొడవ. మళ్ళీ ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఆపారు, మళ్ళీ చేంజ్ చేస్తున్నారు. ఇగో ఈ పిల్లలు కొట్టి ఫోన్ లాక్కున్నారు. పిల్లల దగ్గర ఫోన్, వాళ్ళకి ఏమవసరం? ఫోన్ లాక్కున్నారు వాళ్ళకి. ఇద్దరు కానిస్టేబుల్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ఆపేస్తున్నారు రోడ్డుకి అడ్డంగా. ఆ ఆటోని ఆపేశారు, బ్యాగ్ తీసుకున్నారు. ఇగో ఈ పిల్ల ఏమైందమ్మా?
పిల్లల్ని కొట్టాడు.
పిల్ల కొట్టాల్సిన అవసరం ఏంటి? ఫోన్ లాక్కోసం
పిల్లల దగ్గర ఫోన్ లాక్కున్నాడు, పిల్లల్ని కొట్టాడు.
ఆ కానిస్టేబుల్ పంపించేశారు వాళ్ళు అక్కడికి.
మేము చేసిందంతా
అది అతను మెయిన్ గొడవ కారణం అతను. బ్లూ
బండి అడ్డంగా పెట్టేసి బండి తాళాలు లాగేసుకున్నాడు.
అంటే కొంచెం మీద చేత ఊరుకుంటారా? చెస్ట్ మీద చేయాల్సిన అవసరం ఏంటి ఆయనకి?
ఆడెవడో వచ్చి కొడతాం పిల్లల్ని.
అంటే పోలీసులు
పిల్లల్ని కొట్టాడు.
వెళ్ళిపోమంటారా మమ్మల్ని? వస్తున్నారా మమ్మల్ని? సీఎం గారు ఆఫీస్కి వెళ్ళమంటారా?
ఎవరు కొట్టారు?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం మేము డైరెక్ట్ మీ ఇష్టం. ఎవరు మాట మేము
కానిస్టేబుల్ అండి. చూడండి ఇగో ఎట్లా రక్కారు చూడండి. మరి ఇవన్నీ ఏంటి? ఇగో ఇక్కడ రక్కాడు, ఇక ఏ చూడండి ఎట్లాగో. ఆయనేమో ఇక్కడ, ఈయనేమో ఇట్లా కోసేస్తాడు. ఏంటి అంటే మీ పోలీసులకి ఇష్టాచారం చేత ఊరుకుంటారా? ఏ పోలీసులు అంటే ముప్పై మంది వచ్చారు, ఒక్కడికైనా చేశారా? అడ్డం కూర్చోండి.
కొట్టేళ్ళి అక్కడ నుంచున్నాడు వెళ్ళి.
రండి, బాగుంది, అందరూ రండి.
ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాను. ఇక్కడికి వచ్చి కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాను. కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాను. పిల్లలకి కాళ్ళు పట్టుకొని సమాధానం చెప్పాలండి. కాళ్ళు పట్టుకొని పిల్లలకి సమాధానం చెప్పాలి.
జై చండీ అమ్మా భవాని, తల్లి భవాని, అదిగదిగో దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, జై కాళీ, జై చండీ, అమ్మా భవాని, తల్లి భవాని, ఎక్కడుంది దుర్గా, ఎక్కడుంది దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, జై కాళీ, జై చండీ, అమ్మా భవాని, తల్లి భవాని, ఎక్కడుంది దుర్గా, శంకరి దుర్గా, శాంభవి దుర్గా.
చిన్న చిన్న పిల్లలు కొడుతుంది, చిన్న పిల్లల్ని కొట్టాడండి కానిస్టేబుల్. ఆడే నా పిల్లలకి అన్నం పెడతాడా? ఒక పూట అన్నం పెడతాడు ఏమన్నా? ఆ పిల్లలు కొట్టాల్సిన పనండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.